అయ్యప్ప ఇంగ్లీష్ పేపర్లు ఎన్ని మోటలు ఉన్నాయి ఆరు ఏమో తెలుగు పేపర్లు ఉన్నాయి స్వాతి నవ్య నాలుగు మోటలు డబ్బులు తీసి మామా ఎంత డబ్బు ఇక్కడ ఉంచుతున్నామే భద్రంగా ఉంటుంది కదా అయ్యప్ప నాతో పాటు చదువుకున్నాడు హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు ఇప్పుడు వీడి కొట్టు ఇల్లే మనకు ఫుల్ సేఫ్టీ కాబు వచ్చేసింది ఇంకా ఎక్కడెక్కడ రాబట్టలో రాబట్టి వెంటనే శివాజీ ఫౌండేషన్స్ మొదలెట్టే లేదు సుందరం ఆదిశేషక్కడి దగ్గరే రెండు వందల కోట్ల రూపాయలు నల్ల డబ్బుందండి మన రాష్ట్రం మొత్తం మీద ఎంత ఉంటుంది ఇండియా మొత్తం మీద ఎంత ఉంటుంది నువ్వన్నీది ఏంటి శివాజీ ఇది తీసుకోండి భారతదేశంలో ఉన్న మొత్తం నల్ల డబ్బు విలువ సుమారు ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఇండియా పెద్ద దేశం కాదు మామ దాని సంపదలన్నింటినీ నల్ల డబ్బుగా దాచిపెట్టేశారు అందువల్ల ఎన్ని హెచ్చు తగ్గులు చూడు రిచ్ గెట్ రిచ్ పూర్ గెట్ పూర ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతున్నాడు పేదవాడు ఇంకా పేదవాడు అవుతున్నాడు మన దేశం కరువు గుప్పిట్లో ఉండటానికి కారణం ఈ నల్ల డబ్బే మొత్తం నల్ల డబ్బు అంతా బయటికి తీసుకొస్తున్నాం శివాజీ ఫౌండేషన్ హైదరాబాద్ లోనే కాదు ప్రతి జిల్లాలోనూ ఓపెన్ చేద్దాం ఊరూరా విద్యని పంచుదాం ఉద్యోగాలు వద్దాం పల్లె పల్లెకి రోడ్లు వేద్దాం అందం పెడదాం ఒక గవర్నమెంట్ చేయాల్సిన పని నువ్వు ఒక్కడివే ఎలా చేయగలం శివాజీ చెయ్యగలం ముందు ఎవరెవరి దగ్గర ఎంత నల్ల డబ్బు ఎక్కడెక్కడ ఉందో కనిపెట్టాలి ఎలా శివాజీ బాగా ఉన్న వాళ్ళ ఆడిటర్లు అకౌంటెంట్లు డ్రైవర్లు పని వాళ్ళు పని నుంచి తీసేసిన వాళ్ళ లిస్టు తయారు చేసి వాళ్ళతో ఒక గెట్ గెదర్ ఏర్పాటు చేయి వాళ్ళు చచ్చినా నిజం చెప్పండి చెప్పిస్తాను ఎలా దానికి ముందు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి ఎలా ఉంది నొప్పి తట్టుకోలేకపోతారు సార్ ఐఎం సారీ మమ్మల్ని పురమాయించిన కూడా చూడడానికి రాలేదు కానీ మీరు వచ్చారు మీరు చాలా పెద్ద మనసు సార్ ఎందుకయ్యా ఈ బతుకు వేరే బతుకు తెలియక సార్ బాబు ఇలా ఏం చదువుతున్నా పోస్టర్ లతికిస్తుంటాను ఏమయ్యా బంగారం లాంటి బిడ్డలకు మంచి చదువు చెప్పించకుండా ఎందుకయ్యా చెడుకు చెదడుగా ఉంటారు ఎవరు సార్ మమ్మల్ని మంచి పని పిలిచేది ఈ తప్ప మాకేం తెలుసు ఇదే పని నేను ఇస్తాను మంచి చేయటానికి వస్తారా మంచి జీతం ఉంటానికి ఇల్లు మీ పిల్లలకు మంచి చదువు ఏర్పాటు చేస్తాను ఏమంటారుగా వెళ్ళడా ఎందుకు పాడైపోతారు సార్ మీరు వెళ్ళండి సార్ నేను పంపిస్తాను ఇంత పెద్ద మీటింగ్ మనతో పాటు డ్రైవర్లు ఎందుకు తెలిసినట్టు ఐ నో నో మీరు నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు చాలా థ్యాంక్స్ మన రాష్ట్రంలో మాత్రమే ఇంచుమించు రెండు లక్షల కోట్ల రూపాయల నల్ల డబ్బు దాచి ఉంచారు నల్ల డబ్బు లక్షల కొద్ది సంపాదించే వాళ్ళు అందులో గవర్నమెంట్ కు ముప్పై శాతం పన్నుగా కట్టాలి పన్ను కట్టకుండా ఎగ్గొట్టడానికి వచ్చే సంపాదన దాచేస్తే దాన్నే నల్లడబ్బు అంటారు మీలాంటి ఆడిటర్లకి అకౌంటెంట్లకి డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళకి ఎక్కడెక్కడ దాచిపెట్టేది బాగా తెలుస్తుంది న్యాయంగా అది ప్రజలకు ఉపయోగపడే పనులకు ఉపయోగించాల్సిన డబ్బు అందుకని ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత నల్ల డబ్బును దాచిపెట్టారనే వివరాల్ని దయచేసి చెప్పండి కాదు దేశాన్ని కాపాడమని చెప్తున్నాను చెప్పండి సవ్యంగా ప్రజలకు ఖర్చు చేయబోతున్నాను చెప్పాలి ఇన్కమ్ ఆఫీసరా కమిషనరా లేక నేను పోస్ట్ మ్యాన్ ప్రజల డబ్బుని ప్రజల దగ్గరికి తీసుకుపోయే ఓ సాధారణమైన పోస్ట్ మ్యాన్ మీరు చేసే చట్ట అండి నల్ల డబ్బుని దాచడం దాచే వాళ్ళకి సహకరించడం ప్రతి ఒక్కరూ ఇలాగే అనుకుంటూ పన్ను కట్టకపోవడం వల్లే ప్రభుత్వానికి నిధులు చాలక ధరలు పెంచాల్సి వస్తుంది ఇవాళ వాళ్ళు దాచిపెట్టే ఒక్కొక్క రూపాయి పెట్రోల్ కరెంటు బిల్ బట్టలు మందులంటూ ధరలు పెరిగి నేను నీనెత్తి మీద వచ్చి పడుతుందయ్యా మీ అయ్యగారు లాంటి వాళ్ళు పన్ను కట్టకపోవటం బోటం మీ లాంటి వాళ్ళకు చేసే ద్రోహం అయ్యా నాకు ఇప్పుడ అర్థమైందయ్యా అర్థమైంది తప్పా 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 అయ్యా మీకు ఏ వివరాలు కావాలంటాండి నేను చెప్తాను ఓడైపె చెప్పొచ్చు వి బి డిసోనెస్ట్ టు అవర్ ప్రొఫెషనల్ నాకు ఇది న్యాయం ఇది న్యాయం అనిపిస్తుందో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వివరాలు చెప్పొచ్చు కాదనుకున్న వాళ్ళు ఆ ఆఫీస్ రూమ్ లోకి వెళ్లి వెయ్ చేయండి రావే వెళ్ళో ఏదో దేశాన్ని ఉదర్చడానికి పుట్టిన వాళ్ళ మాట్లాడుతున్నాడు మనం చెప్పాలట ఈయన బట్టాడ చేసి మంచి పేరు తెచ్చుకుంటాడు ఆఫీసు రూమ్ ఎంటిగా ఉందే నాకు ఇది న్యాయం అనిపించటంలే మీ ఉద్దేశం ఏమిటి ఇక్కడికి వచ్చి వివరాలు చెప్తారా లేక ఆఫీసు రూమ్ లో వెయిట్ చేస్తారా దాని గురించి ఆలోచిస్తున్నాం అలాగే చేయండి ఐ వాస్ థింకింగ్ ఆలోచన చూస్తే నేషనల్ ఇంట్రెస్ట్ అని మీరలో తప్పు లేదనిపిస్తోంది అది హలో మంత్రి గారు స్వర్ణాభరణాలు గోల్డ్ బిస్కెట్లు స్విస్ బ్యాంకులు గ్రీన్ మనీ ఇతరులైన బినామీల దగ్గర రొక్క మనీ మొత్తం నూట యాభై ఆరు కోట్ల అరవై లక్షల ముప్పై ఆరు వేల రూపాయల నల్లడ భూమి దగ్గర ఉంది అందులో సగం నాకు మిగిలింది మీకు లేదంటే మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ కి ఏమంటారు బాస్ బోసు లు నిడు బోసు అష్ట ఐశ్వర్య ప్రాప్తి వస్తాను अर्धश्वर्य प्राप्तिरस्त hmm? बस तरवा शिवाजी न्यूयॉर्क ఆఫీషియల్ గా ఎన్నో కంప్లైంట్స్ వస్తున్నాయి కోట్ల కోతే డబ్బు మాయమవుతుంది పెద్ద తో ఏ బండి వచ్చినా వెంటనే చెక్ చేయండి ఈ డబ్బంతా అమెరికన్ గా న్యూయార్క్ లో ఉన్న శివాజీకి అప్పగించమని చెప్పండి మంచి పనుల కోసం ఈ సహాయం చేయండి ఇదిగోండి ఇదే శివాజీ దగ్గర ఉన్న ఐడెంటిటీ నోట్ సీరియల్ నెంబర్ హలో మైక్ మెటీరియల్ రిసీవ్ హ్యాండ్ ఓవర్ ద మనీ టు ద కన్సర్న్ పార్టీ ఐడెంటిటీ 1000 రూపీస్ ఇండియన్ కరెన్సీ సీరియల్ నెంబర్ ఫైవ్ బి డి సెవెన్ వన్ ఫోర్ ఫైవ్ నైన్ టూ ఫ్రెండ్స్ ఈ డబ్బంతా చిన్న చిన్న అకౌంట్స్ గా విభజించి ప్రపంచంలో మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపండి ఆ డబ్బును అలాగే తిరిగి శివాజీ ఫౌండేషన్ అకౌంట్ కి డొనేషన్ గా మళ్లీ ఇండియాకి పంపమనండి ఆ నల్ల డబ్బంతా తెల్లగా మారుతుంది డోంట్ శివాజీ ఇక చూసుకుంటాం థ్యాంక్ యూ শিৱাজী পাট మనం పంపిన బ్లాక్ మనీ బోమరాంగ్ లా మళ్ళీ మన దగ్గరికే వైటర్ దాన్ వైట్ లా వచ్చింది ఇది మనం పబ్లిక్ గా ఖర్చు పెట్టచ్చు లీగల్ గా ఎవరు ఏ ప్రశ్న వేయలేరు బ్లాక్ మనీ అంతా వైట్ గా మార్చేశాం ఇక బ్లాక్ మనీ దాచుకున్న వాళ్ళందరినీ వైట్ గా మార్చాలి అర్థం కాల శివాజీ అరెస్ట్ చేసి జైల్లో పెడితే అందరూ అక్కడ వైట్ అండ్ వైట్ గా హలో ఇన్కమ్ టాక్స్ ఆఫీస్ ఇన్వెస్టిగేషన్ వింగ్ ఇవ్వండి సందు దొరికినప్పుడల్లా దుమ్ము రేగ్ గుర్తున్నావు శివాజీ సార్ నా దగ్గర ఆదిశేషు ఆనందరావు లాంటి చాలా మంది పెద్దల బ్లాక్ మనీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కాపీలు ఉన్నాయి మీరు రైట్ చేయడానికి ఉపయోగపడతాయి వెంటనే ఓ ఎస్ పంపిస్తాను సార్